V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు గైనకాలజిస్ట్ స్వర్ణశ్రీ. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. I'm good.
Ma'am, ఈ పర్టికులర్ ఇంటర్ కోర్స్ అయ్యేటప్పుడు ఉమెన్ చాలా మంది పెయిన్ ఎక్స్పీరియన్స్ చేస్తుంటారంట. సో ప్రాబబ్లీ sex చేసేటప్పుడు పెయిన్ ఎందుకు వస్తుంది అంటారు ఉమెన్కి?
సో ఇది యాక్చువల్గా చాలా తక్కువ మందికి ఉంటుందమ్మా పెయిన్ అనే సమస్య. ఫస్ట్ థింగ్, న్యూలీ మ్యారీడ్ అప్పుడు, ఫస్ట్ టైం ఇంటర్ కోర్స్ అప్పుడు ఆ ఏరియాలో టిష్యూస్ అనేవి టైట్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ 2-3 టైమ్స్ కలవడానికి ట్రై చేసినప్పుడు పెయిన్ ఉండడం అనేది సహజమే. ఆ టైంలో ఎలా అంటే కొన్ని జెల్స్ వాడచ్చు, అంటే డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. So they are gels which will easy the process of intercourse. So pressure తగ్గిపోతుంది కాబట్టి పెయిన్ ఉండదు, అదొకటి.
ఓకే.
ఇంకొకటి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, అంటే white discharges, bacterial infection, fungal infection ఉన్నప్పుడు ఆల్రెడీ ఆ ఏరియాలో ఇన్ఫెక్షన్ ఉండి డిశ్చార్జ్ అది ఉన్నప్పుడు ఆల్రెడీ బర్నింగ్, మంట, దురద ఇవన్నీ ఉంటాయి వీళ్ళకి. సో ఆ టైంలో ఇంటర్ కోర్స్ ట్రై చేసినా కూడా చాలా పెయిన్ ఉంటుంది. ఓకే. అండ్ ఇంకొకటి ఆఫ్టర్ డెలివరీ, నార్మల్ delivery తర్వాత ఒక్కొక్కసారి కొన్ని వెజనల్ ప్రొసీజర్స్ చేస్తాం.
ఓకే.
అంటే బార్థలిన్ యాబ్సెస్ అని, ఈ వేడికి ఒక్కొక్కసారి ఈ యాబ్సెసెస్ పెద్ద పింపుల్ లాంటిది వచ్చేస్తుంది, బార్థలిన్ యాబ్సెస్ అంటాం దాన్ని.
ఓకే.
అప్పుడు కూడా మనం అక్కడ కట్ చేసి కింద పెరీనియల్ ఏరియాలో ఆ పస్ అది డ్రైన్ చేస్తాం. సో అది కూడా హీలింగ్కి చాలా టైం పడుతుంది.
ఓకే.
సో అప్పుడే డెలివరీ అయినప్పుడు, అప్పుడే వెజనల్ ప్రొసీజర్స్ అయినప్పుడు యూజువల్గా ఎవరు ఇంటర్ కోర్స్ ట్రై చేయరు, they will take the rest. But 1 month తర్వాత కూడా when they feel that they are fine and they will try, they will have severe pain.
Okay.
ఎందుకంటే అక్కడ ఆ స్టిచెస్ మానడానికి చాలా టైం పడుతుంది. సెన్సిటివ్ ఏరియా కాబట్టి ఇప్పుడు మన కాలు మీద చేతి మీద కుట్లయితే రోజు ఆరిపోతుంది, ఎయిర్ తగులుతుంది కాబట్టి డ్రై అవుతుంది కాబట్టి హీలింగ్ క్విక్ ఉంటుంది. సో లోపల ఆ ఏరియాలో గాలి సరిగా తగలదు, ప్లస్ మనం కదులుతూనే ఉంటాం, లేచినప్పుడు కూర్చున్నప్పుడు కూడా కింద లోపల స్టిచెస్ అనేవి కదిలిపోతుంటాయి. సో ఆ హీల్ అవుతూ ఉంటుంది, మళ్ళీ కదులుతూ ఉంటుంది, హీల్ అవుతుంది. సో ఆ ప్రాసెస్, రైట్.
రప్చర్ అవుతా ఉంటది కంటిన్యూస్గా.
సో ఆ ప్రాసెస్ ఆఫ్ హీలింగ్ అనేది టైట్గా టిష్యూస్ స్టిచెస్ వేసినప్పుడు నార్మల్ డెలివరీ అప్పుడు కట్ చేస్తాం కదా, సో ఆ స్టిచెస్ మళ్ళీ పర్ఫెక్ట్గా అవ్వడానికి నెల నుంచి నెలన్నర అంటే 4 నుంచి 6 వారాలు పడుతుంది. ఈవెన్ ఆ టైం తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ ఇంటిమేట్ అవ్వడానికి ట్రై చేసినప్పుడు పెయిన్ ఉంటుంది. సో అప్పుడు కూడా డాక్టర్స్ దగ్గరికి వెళ్తే జెల్స్, జెల్లీస్ రాసిస్తారు. అండ్ నథింగ్ టు వరీ, అది స్లోగా తగ్గిపోతుంది. Maybe first time second time ఉంటుందేమో, ఆ తర్వాత ఉండదు.
ఓకే.
ఇంకొక most important thing deep pain, అంటే ఈ పైన స్కిన్ పైన కాకుండా deep pelvic pain.
Okay.
So అది వస్తుంటే మాత్రం తప్పకుండా డాక్టర్ దగ్గర చూపించుకోవాలి.
ఓకే. అంటే పొత్తి కడుపులో నొప్పి రావటం.
ఎందుకంటే ఎస్, డీప్ pelvic pain అంటాం. అంటే ఇంటర్ కోర్స్ జరిగే ఏరియాలో పెయిన్ ఉండదు, కానీ ఇంటర్ కోర్స్ అప్పుడు కానీ దాని తర్వాత కానీ డీప్ pelvic pain కనుక వస్తుంటే, ఎక్స్పీరియన్స్ అవుతుంటే, it can be because of a serious pelvic pathology.
Okay.
Like పెద్ద గడ్డలు ఉండుండొచ్చు కడుపులో, ఫైబ్రాయిడ్స్ అంటాం, లేదా పెద్ద ఒవేరియన్ సిస్ట్స్ కానీ. సో లోపల పెథాలజీ ఉన్నప్పుడు ఇంటర్ కోర్స్ అప్పుడు చాలా పెయిన్ ఉంటుంది, and that is deep pelvic pain. ఈ పైన సూపర్ఫిషియల్ స్కిన్ పెయిన్ కాకుండా లోపల చాలా పెయిన్ వస్తుంది. ఇంకొక ఇంపార్టెంట్ ఎండోమెట్రియోటిక్ సిస్ట్స్ అంటాం. అంటే కొంతమందికి మెన్స్ట్రువల్ పీరియడ్ అప్పుడు మెన్స్ట్రువల్ బ్లడ్ కొద్ది కొద్దిగా వెనక్కి వెళ్ళి చాక్లెట్ సిస్ట్స్ అని, థిక్ సిస్ట్స్, అంటే ఆ బ్లడ్ చాలా రోజులు ఉండిపోతే బ్రౌన్ అయిపోతుంది కదా, అందుకే దాని పేరు చాక్లెట్ సిస్ట్.
అవునవును.
సో ఆ సిస్ట్స్ ఉన్నప్పుడు ఏంటంటే బాగా లోపల అతుకులు ఫామ్.
అంటే లోపల పెల్విక్.
ఎస్, లోపలంటే పెల్విస్ లోపలంటే గర్భసంచి దాని పక్కన ఉన్న అండాశయం ట్యూబ్స్ అక్కడ అక్కడ బాగా అడెషన్స్ ఉన్నప్పుడు ఈ ఇంటర్ కోర్స్ జరిగినప్పుడు సివియర్ పెయిన్ అక్కడ లోపల ఎక్స్పీరియన్స్ అవుతారు, pelvic pain.
అవును. ఓకే.
సో తప్పకుండా పెయిన్ ఉంటే ఆల్వేస్ better see a doctor.
అది రెగ్యులర్‌గా అంటే దాన్ని కూడా పెయిన్ వాళ్ళకి రెగ్యులర్‌గా వస్తే సమస్య అంటారా? లేకపోతే లైక్ పీరియడ్స్‌లో ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు పొత్తి కడుపు వస్తుంది కదా మ్యామ్ వాళ్ళకి.
Right.
So వచ్చే ముందు నుంచి కూడా 1 వీక్ ముందు నుంచి పీసీఓఎస్ వీళ్ళు ఉన్న వాళ్ళకి కూడా రెగ్యులర్ పెయిన్ వస్తుంది. సో మరి దానికి వాళ్ళు దీనివల్ల అని డిఫరెన్షియేట్ ఎలా చేసుకోవచ్చు అంటారు?
తెలిసిపోతుందమ్మా. It is associated with only కలిసి ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది ఈ నొప్పి. పీరియడ్ పెయిన్ అంటే పొద్దస్తం ఉంటుంది కదా, సో తెలిసిపోతుంది డిఫరెన్స్ దానికి దీనికి. సో ఈ సివియర్ పెయిన్ ఉన్నప్పుడు తప్పకుండా డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. And when it is happening again and again and again, ఒకసారి వచ్చింది అబ్జర్వ్ చేయాలి, రెండోసారి కూడా వచ్చింది అంటే డెఫినెట్గా చూపించుకోవాలి.
okay. ఫైనల్‌గా ఈ పర్టిక్యులర్ థింగ్ అనేది హెల్త్ పెయిన్ రావడానికి అదర్ రీజన్స్ అయితే చూసాం మ్యామ్. సో ఇన్ జనరల్ నార్మల్‌గా థింగ్ అయితే పెయిన్ రాదు అంటారు.
Right. Normal superficial pain skin పైన డ్రైనెస్ వల్ల, అంటే చాలా రోజుల తర్వాత కలిసి ఉన్నప్పుడు, సో ఆఫ్టర్ డెలివరీ కలిసి ఉన్నప్పుడు, లేదా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, all this is superficial pain, అంటే పైన స్కిన్ మీద మాత్రమే పెయిన్. ఈ డీప్ pelvic pain ఉన్నప్పుడు డెఫినెట్గా డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. ఈవెన్ సూపర్ఫిషియల్ స్కిన్ పెయిన్ ఉన్నా కూడా చూపించుకోవాలి, because infection మనది మనకు తెలియదు కదా.
అవునవును.
సో డాక్టర్ విజిట్ అనేది పెయిన్ ఉంటే కంపల్సరీ.
ఓకే. దీంతో పాటు వీళ్ళు రాకుండా ఉండటానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది మీరు చెప్పారు. డాక్టర్‌ని కన్సల్ట్ అయితే జెల్స్ ఇస్తారు ఆ పర్టిక్యులర్ టైంలో.
రైట్. అవును.
ఒకవేళ వచ్చిన తర్వాత వెంటనే ఏం చేయాలంటే అప్పుడు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వాలి.
సో వస్తుంది పెయిన్ అంటే ఫస్ట్ ఇంటర్ కోర్స్ స్టాప్ చేయాలి. అలాగే ప్రొసీడ్ అవుతే పెయిన్ ఎక్కువైపోతే ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ కూడా అవుతుంది. సో ఆ టైంలో ఏమన్నా జెల్స్ ఉంటే ఇంట్లో వాడచ్చు, but at that time what is needed and required is stop and then visit the doctor next day.
so కొన్నిసార్లు కొంతమందికి మేబీ మనం ఇందాక అనుకున్నట్టుగానే వాళ్ళకి అది పీరియడ్ పెయిన్ అనుకొని ఉండొచ్చు, లేదా పీరియడ్స్‌కి 1 వీక్ ముందు నుంచి కూడా పెయిన్ వస్తుంది కామన్ అనుకోని ఎవరన్నా ఐదర్ మ్యారీడ్ పీపుల్ ఎవరన్నా ఉంటారు, వాళ్ళకి బేబీ కావాలి కదా అన్నట్టు ఆ పర్టికులర్ మూమెంట్లోనే ఇంటర్ కోర్స్ అయినప్పుడు వాళ్ళు అందుకే ఇంటర్ కోర్స్ అవుతేనే పెయిన్ వస్తుందని తెలియక ప్రతిసారి చేస్తున్నారు అనుకోండి మ్యామ్, అది ఏ రేంజ్కి ఎఫెక్ట్ అయ్యి దారి తీసే ఛాన్స్ ఉంటుంది?
ఏం లేదమ్మా, ఇన్ఫెక్షన్ ఉందనుకోండి అది ఎక్కువ అవుతుంది, ఓకే, పట్టించుకోకపోతే. అండ్ then dryness ఉందనుకోండి పెయిన్ సివియర్ అయిపోతుంది. అండ్ then next time వాళ్ళు ఇంటర్ కోర్స్లో పాల్గొనలేరు కూడా, అంత సివియర్ పెయిన్ ఉంటే. ఇన్ఫెక్షన్ ఉంటే ఎక్కువ అవుతుందని చెప్పుకున్నాం. అండ్ then ఈ లోపల డీప్ pelvic pain ఉన్నప్పుడు మనం మిస్ అవుతాం కదా పెథాలజీ, దాని ట్రీట్మెంట్ డయాగ్నోసిస్ డిలే అయిపోతుంది కదా.
Right right.
And then every time pain వస్తున్నప్పుడు definitely nobody will continue to do that, definitely they will come to the doctor. But నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే నెగ్లెక్ట్ చేయకండి, ఇంకా ఇంకోసారి చూద్దాం ఇంకోసారి చూద్దాం, once or twice you have pain you should see the doctor.
Okay, so probably ఎప్పుడో ఒకసారి సడన్ గా రావడం అనేది అది వాళ్ళ హార్ష్ బిహేవియర్ ఆ పర్టికులర్ మూమెంట్లో బట్టి వేరే, కానీ నార్మల్ ఇన్ జనరల్ రెగ్యులర్గా వస్తే మాత్రం డెఫినెట్లీ డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
డెఫినెట్ గా కరెక్ట్ అమ్మా. So first or second time you will observe, but after that you should see a doctor.
Right. So exactly క్లియర్గా చూసారు కదా, మనకి ఏ ఇష్యూ ఉంది అనే దాన్ని బట్టి మనం వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయితే సొల్యూషన్ దొరుకుతుంది, లేదంటే కొంచెం ఇంకా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం keep watching iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.